M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మణిమంజరి, ముత్యాల మణిమంజరి, కోడలు లక్ష్మి, కోటిపల్లి శ్రావణులకు మహిళలు, టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అపూర్వ ఘన స్వాగతం పలికారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో గురించి వివరించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, 18 నుంచి 59 మధ్య వయసు మహిళలకు నెలకు 1500 ఆర్థిక సహాయం, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నా తల్లికి వందనం పేరుతో అమ్మఒడి వర్తింపు వంటి పలు సంక్షేమ పథకాలు నారా చంద్రబాబు నాయుడు నేరుగా మీ బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారని వివరించారు. 2 ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా వేగుళ్ల జోగేశ్వరరావు, ఎంపీగా గంటి హరీష్ మాథుర్ని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. వారి వెంట సర్పంచ్ ఆచంట సత్యనారాయణ, మండల జనసేన అధ్యక్షులు తొట్టుపు నాగరాజు, మోటుపల్లి బాపిరాజు, కోలపల్లి సుబ్రహ్మణ్యం, వెలుగుబంటి వీరభద్రం, సుంకర బుజ్జి, సుంకర మణికంఠ, కొండిశెట్టి నాగేశ్వరరావు, కొండిశెట్టి బుజ్జి అధిక సంఖ్యలో మహిళలు, తెలుగుదేశం, జనసేన శ్రేణులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.